హాయ్ అండి. కేసీఆర్ జనం మర్చిపోలేకపోతున్నారు. ఎస్, 100% చెప్తున్నా. నిజంగా ఏ ఒక్కరు కూడా కేసీఆర్ పేరు మర్చిపోలేకపోతున్నారు. సో ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? అధికారంలో లేకున్నా కూడా కేసీఆర్ పేరుని ఎందుకు జపిస్తున్నారు? సో ప్రతి ఒక్కరు కేసీఆర్ ఎందుకు కావాలనుకుంటున్నారు అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే, సో నిజంగా 100% లిటరల్లీ నాకు తెలిసినంత వరకు అయితే నేను కొంతమంది ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అంటే కొంతమందిని అడగడం జరిగింది. కొన్ని కొన్ని ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఇద్దరిలో ఏ పరిపాలన బాగుంది, సో మీకు ఏది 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 మంచిగా అనిపించింది అంటే మీకు రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందని చెప్పేసి నేను కొంతమందిని అడగడం జరిగింది. సో లిటరల్లీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అంటే నేను కొంతమంది రైతులను అడగడం జరిగింది. అయితే రైతులు చెప్పిన విషయం ఏంటంటే, సో తిన్నామా తాగిందా, కేసీఆర్ ఏమైనా డబ్బులు తిన్నాడా, ఏం తిన్నాడా, అప్పు తెచ్చిండా సప్పు తెచ్చిండా ఏమని కూడా లేదు. సో మాకు మాత్రం టైం మాత్రం రైతు బంధు పడేది. సో ఖచ్చితంగా వచ్చేసి మనకు జూలై ప్లస్ మనకు నవంబర్లో పడేది. సో ఇంతవరకు రైతు బంధు వచ్చిన దాఖలాలు లేవు. సో మరి ఏంది పరిస్థితి? సో మాకు పెద్ద యూజ్ ఏముంది దీనివల్ల? సో వాళ్ళు 10,000 ఇస్తారంటే మేము 15,000 ఇస్తామని చెప్పేసి, సో అరే మనకు ఒక 5,000 ఎక్కువ వస్తున్నాయి కానీ ఉద్దేశంతో మేము ఓటేసమే తప్పించేసి మాకు ఎటువంటి అభిమానం లేదని చెప్పేసి నేను కొంతమంది చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే కొంతమంది చెప్పిన విషయం ఏంటంటే, సో మాకు కేసీఆర్ 2,000 పింఛన్ ఇస్తాడు, సో రేవంత్ రెడ్డి 4,000 పింఛన్ ఇస్తాడు, సో ప్లస్ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు, తులం బంగారం ఇస్తున్నాడు. సో ఇవన్నీ చూసి మేము చాలా అరే పాపం అరే ఎట్లాగా 10 సంవత్సరాలు ఆయనకి ఇచ్చినాక ఆయన ఎట్లాగ ఇచ్చిందిగా, సో మనకి ఇచ్చిన పథకాలు పోగా పథకాలు పోకుండా ఉండి ఇంకా కొత్తగా ఇంకా వేరే ఇస్తానంటుండగా, సో ఈయన 2,000 ఇస్తానంటే ఆయన 4,000 ఇస్తానంటాడుగా, సో ఈయన కళ్యాణ లక్ష్మి ఇస్తే 1,20,000 ఇస్తానంటే ఈయన ఇంకా తులం బంగారం కూడా ఎక్స్ట్రా ఇస్తానంటుండగా, సో ఎవరైతే మనకు, సో మనం ఎవరైతే మనం పరిపాలించడానికి ఎవరైతే సో ఏ గవర్నమెంట్ అయితే మనకు ఉన్న పథకాలు అయితే పోవు కదా అన్న ఉద్దేశంతో చేసినామని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. అంటే నేను చాలా మందిని కూడా అడగడం జరిగింది. సో ఎందుకంటే ఈ ఇష్యూ జరుగుతుందిగా, సో అసలు ఏం జరుగుతుంది, అసలు గ్రౌండ్ లెవెల్ పార్టీ ఎలా ఉందని తెలుసుకోవడం కోసం నేను చాలా మందిని కూడా అడగడం జరిగింది. సో అడిగితే వాళ్ళు చెప్పిన విషయం అనేది. సో ఇంకొక అంశం ఏంటంటే మరి ఇంకోటి ఇంకా హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, వీటి పేరు మీద మొత్తం అక్రమంగా ఇల్లు కట్టారని చెప్పేసి ఇల్లు కూలగొట్టడాలు కూడా అది ఒక సమస్యగా మారింది. లిటరల్లీ కనుక మనం మాట్లాడుకుంటే అసలు విషయం ఏంటంటే కావాలని ఓడించిన వాళ్ళే ఇప్పుడు కేసీఆర్ సార్ ఎక్కడున్నారు, మీరు కేసీఆర్ సార్ మీరు రావాలి, సో రాష్ట్రం ఆగమైపోతుంది, అన్యాయం అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సో ఇది ఏ ఒక్క బీఆర్ఎస్ వాళ్ళు, ఏ ఒక్క తెలంగాణ సపోర్ట్ చేసే వాళ్ళు, బీఆర్ఎస్ సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడుతున్నారు. సో స్వయంగా బాధితులే మాట్లాడడం జరుగుతుంది. సో లిటరల్ కనుక చూసుకుంటే ఏ ఒక్క మీడియా ఛానల్ కావచ్చు, ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఎవరు కూడా కావచ్చు, సో వాళ్ళ దగ్గర పోయి మైకులు పెడితే వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే లిటరల్ కనుక చూసుకుంటే ఎంత దారుణం అంటే అంత దారుణంగా మాట్లాడుతున్నారు. సో మరి ఇంతలోనే అంత మార్పు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఏంటంటే అరే పథకాలకు నిజంగానే పథకాలు ఇస్తారని చెప్పేసి వాళ్ళు ఆశపడ్డారు. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే అదే జరిగింది. సో కేసీఆర్ ఆల్రెడీ 10 సంవత్సరాలు చేసిండు. కేసీఆర్ ఇచ్చిండంటే పథకాలు ఇచ్చిండు, ఇవ్వలేదు అనట్లే. సో 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, గిరిజన బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇచ్చిండు, ఇంకో ఈ ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చిండు. ఎన్ని ఇచ్చినా, ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ఇంకా ఏదో కొత్తది కావాలి. జనాలు ఎలా అంటే మనం ఉన్న వాటితో సంతృప్తి చెందరుగా. సో అక్కడ కూడా అదే జరిగింది 100%. సో కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి ఎక్కువ ఏదో ఇస్తాడు అన్న ఉద్దేశంతో ఈయన లక్ష, ఈయన 10 లక్షలు అంటే ఆయన 10 లక్షలు అంటే ఎలా ఉంటదంటే ఈయన సపోజ్ ఇప్పుడు 2000 అనుకో, సో ఈయన కంటే డబుల్, ఎందుకంటే అధికారంలో రావాలన్న ఉద్దేశంతో సో ఇలా చెప్పిరని చెప్పేసి న్యూస్ మాత్రం చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఈయన అధికారంలో రావడానికి అలా చెప్పిరని చెప్పేసి చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. సో మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు రియలైజ్ అయ్యారు? సో మళ్ళీ ఎందుకు కేసీఆర్ కావాలనుకుంటున్నట్టే లిటరల్ కనుక మనం చూసుకుంటే మూసీ బాధితులు, హైడ్రా బాధితులు మెయిన్ గా చెప్పాల్సింది, మెయిన్ గా చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే మూసీ బాధితులు, హైడ్రా బాధితులు మాత్రం వాళ్ళు నిల్వ నీడలేక చాలా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు లిటరల్ గా మనం చూసుకుంటే. సో ఇంకోటి మనకు ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు కూడా ఏ ఒక్క కాంగ్రెస్ వాళ్ళు కూడా పోలేదని చెప్పేసి, సో రేవంత్ రెడ్డి పైన కూడా పై పైన ఇట్లా నమస్తే పెట్టుకుని పోయిండని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది లిటరల్ గా మనం చూసుకుంటే. సో మరి ఇన్ని విమర్శలు ఎందుకు వస్తున్నాయి? సో ఇంకొకటి మేజర్ మిస్టేక్ ఏంటంటే సో ప్రతిసారి ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా కేసీఆర్ పేరు ప్రస్తావించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి చూసుకుంటే కేసీఆర్ అనే కలుపు మొక్కను పిలగనీయను, కేసీఆర్ ని ఫినిష్ చేస్తాం, కేసీఆర్ ని తుంగలో తొక్కుదాం, కేసీఆర్ ని పండబెట్టి తొక్కుదాం అనే మాటలు మాట్లాడడంతో కూడా అరే ఏంది ఒక సీఎం హోదా ఉండి ఇలా మాట్లాడుతుండు, సో మనం ఓటేసాం కదా, సో మన ముఖ్యమంత్రి ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ విధంగా ఎందుకు తిడుతుండు అని చెప్పేసి కూడా కొద్దిగా కొద్దిగా వ్యతిరేకత రావడం జరిగింది జనాల్లో కూడా. సో ఆ విషయం ఏంటంటే మీరు కొంతమంది యూట్యూబ్ ఛానల్ ఉంటారు కదా, సో టక్కున పోతారు, వాళ్ళ దగ్గర మైక్ పెడతారు. సో రేవంత్ రెడ్డి ఇలా అంటుండగా మరి కేసీఆర్ దీనిపై మీ స్పందన ఏంటంటే చాలా మంది కూడా కొంతమంది తిట్టడం జరుగుతుంది, కొంతమంది కూడా అలా మాట్లాడడం జరుగుతుంది. సో వీళ్ళు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఎలా ఉంటుందంటే విషయం, మరి ఇప్పుడు కావాలని ఉద్దేశపూర్వకంగానే మాట్లాడుతున్నారు అర్థమవుతుంది. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే సో నువ్వు పోయిన విషయం ఏంటి అది మాట్లాడాలి, నీకు ఇప్పుడు నువ్వు కాన్సెప్ట్ మీద పోయినావు, ఏదో అంశం మీద మాట్లాడాలి నువ్వు, సో దాని గురించి మాట్లాడితే అయిపోయేది. సో స్టూడెంట్స్ వచ్చి స్టూడెంట్స్ అన్నారు, ముదిరిపోయిన బెండకాయలు అన్నప్పుడు డిఎస్సి వాళ్ళని ఇట్లా, సో ఒక్కొక్క అంశం అనే కాదు ప్రతి ఒక్క అంశంపై కూడా చాలా మంది మాట్లాడడం జరిగింది. సో ఒక్క అంశంనే కాదు చాలా అంశాలపైన వ్యతిరేకత రావడం జరిగింది. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే మొన్న రీసెంట్ గా వచ్చేసి కేసీఆర్ తాగుబోతుడు, తాగుబోతు సంఘం అధ్యక్షుడు అన్నారు. అవన్నీ ఎలా అంటే ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నోళ్ళని ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం విమర్శించుకోవచ్చు, అది విమర్శల వరకు ఓకే. కానీ వ్యక్తిగతంగా తీసుకొని బూతులు తిడితే అది జనాలకి ఎలా అంటే చులకన భావంగా కనిపిస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు అయితే ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రతిపక్షమైనా కూడా విమర్శించుకోవాలా, తప్పులేదు. కానీ అది పర్సనల్ గా తీసుకొని బూతులు తిట్టు, నేను తొక్కేస్తా, నిన్ను పండ పెడతా, నిన్ను తాట తీస్తా అంటే మాత్రం అది జనాలు సహించలేకపోతున్నారు. లిటరల్గా మనం మాట్లాడితే అది నేను చెప్పింది కాదు, వేరే వాళ్ళు చెప్పింది కాదు, జనాలే ప్రత్యక్షంగా చెప్పినారు. చాలా మంది అడిగితే చెప్పారు, కొంతమంది మీడియా ఛానల్ కూడా వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెప్పిన విషయం అన్నట్టు. సో నేను తొక్కేస్తా, నేను పడేస్తా, నిన్న రీసెంట్గా వచ్చేసి నేను కేసీఆర్ అనే మొక్కను మొలవనివ్వను, అసలు రాజకీయం లేకుండా చేస్తా, అసలు కేసీఆర్ అనే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తా అని చెప్పేసి కూడా మాట్లాడుతుంది. సో లిటరల్గా మనం మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ కేసీఆర్ ని ఖతం చేయడం అనేది రేవంత్ రెడ్డి వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు. అది జగమెరిగిన సత్యం. ఎందుకంటే కేసీఆర్ అనేటువంటి ఒక బ్రాండ్, తెలంగాణ బ్రాండ్ లాంటి వాడు. అలాంటి బ్రాండ్ నేను చెరిపేస్తా, నేను తుడిపేస్తా అనే అంశాల గురించి మనం డిస్కస్ చేయకూడదు 100%. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే కేసీఆర్ అనేవాడు లేకపోతే, కేసీఆర్ అనేవాడు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేయకపోతే, కేసీఆర్ అనేవాడు తెలంగాణ స్టేట్ తీసుకురాకపోతే ఇక్కడ ఎవరు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉండకపో, రేవంత్ రెడ్డి ఉండకపో, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండకపో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఎవరు ఉండకపో అధికారంలో. సో వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. వాళ్ళు చేసిరు, వాళ్ళు మంచి చేసిరా చెడు చేసిరా. సో వాళ్ళు కొన్ని విభేదాలు వచ్చి కొన్ని ఏదో కొన్ని కొన్ని మంచి పనులు చేయలేదని కొంతమంది విభేదించి ఏ వచ్చిన అనవసరమైన పథకాలు పెట్టాడని, ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు 5 ఎకరాలు 10 ఎకరాలు వీటి పెట్టకుండా విచ్చలవిడికి ఇచ్చిండు అని చెప్పేసి, ఇప్పుడు దళిత బంధు కూడా ఇప్పుడు 10 మంది దళితులు ఉంటే 10 మందికి వర్తించకుండా అందరిలో ఒక్కరికి ఇచ్చేవాడని అని చెప్పేసి కొన్ని కొన్ని విమర్శలు వచ్చేసి ఓడిపోయింది తప్పించేసి కేసీఆర్ అనేటోడు ఓడిపోవడం అనేది నిజంగా అసలు జరగని పని. కాకపోతే ఏంటంటే 10 సంవత్సరాలు ఎట్లా అధికారంలో ఉండగా ఒకసారి అధికారం మారుద్దాం ఉద్దేశంతో సో కేసీఆర్ దించడం జరిగింది, రేవంత్ రెడ్డిని అధికారంలో తీయడం జరిగింది. సో కేవలం 11 నెలలు మాత్రమే అయింది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి. సో ఈ 11 నెలల్లోనే అసలు ఏం చేయాలి, అసలు ఏంది, నేను రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తున్నానని చెప్పేసి చాలా మంది కూడా బీఆర్ఎస్ చెప్పడం జరుగుతుంది. ఎట్లా నేను చెప్పింది కాదు, కొంతమంది రైతులు కూడా అంటారు ట్రెజరీలో ఉన్న 7,500 కోట్లు ఎడిపోయినాయి. ఫస్ట్ మనకు ఎలక్షన్ల ముందు రైతు బంధు ఇస్తానని కేటీఆర్ మనకు హరీష్ రావు టింగ్ టింగ్ అంటారని చెప్పేసి అంటే సో వీళ్ళు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇట్లా అంటారు మరి ఈ విధంగా మరి రైతు బంధు వేసేసి ఓట్లు కొల్లగొట్టుకుందాం అనుకుంటారు అంటే దాన్ని ఈసీ ఆపేసింది. సో ఆ 7,500 కోట్లు అట్లనే ఉంది. బట్ ఏంటంటే అవి రావాల్సినవి కానీ చాలా మందికి రాలేదు. సో మనకు జూలైలో కావచ్చు ప్లస్ నవంబర్లో కావచ్చు 2 సార్లు రైతు బంధు రాలేదు. సో ఈ రైతు బంధు లింక్ ఎక్కడంటే రుణమాఫీ అయినాక రైతు బంధు పెడతామండి అని చెప్తుండ్రు. సో రుణమాఫీ గురించి కూడా మనం ప్రస్తావించడం జరిగింది. సో చాలా మందికి రుణమాఫీ చేయలేదు, మేము తర్వాత చేస్తాం. సో వాళ్ళు ఆధార్ తప్పు ఉంది, లేకపోతే పాన్ తప్పు ఉంది, వాళ్ళ డీటెయిల్స్ తప్పు ఉంది, అవన్నీ కరెక్షన్ చేసుకుని తర్వాత మేము పెడతాం, తర్వాత మేము రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తర్వాత రుణమాఫీ చేసినాక తర్వాత రైతు భరోసా అంటే అది చాలా ప్రాసెస్ అయ్యేటట్టుగా మనకు కనిపిస్తుంది లిటరల్గా మనం మాట్లాడుకుంటే. సో మరి ఇది ఇలా ఉంటే ఇంకోటి 24 అవర్స్ కరెంట్ అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఉండేది, 24 గంటల కరెంట్ వచ్చేది. సో 24 గంటలు ఏ ఇబ్బంది ఉండేది. సో సెకండ్ కరెంట్ పోకుండా వచ్చిందని చెప్పేసి మనం నువ్వు చెప్తున్న మాటగా నేను చెప్తున్న మాట రైతులే స్వయంగా చెప్తున్న మాట. సో అది కరెంట్ వచ్చేది అది ఎప్పటికి కూడా. సో డే టైం కూడా కరెంట్ ఎక్కువ శాతం ఉండేది. సో ఇది కూడా పోయిన దాఖలు అయితే కనిపించడం లేదు నాకు తెలిసినంత వరకు అయితే. అంటే ఇవన్నీ నేను చాలా మందిని అడిగి ఒక చిన్న వీడియో రూపం చాలా మందిని అడిగి మీకు చెప్పడం జరుగుతుంది వాళ్ళు చెప్పిన విషయాన్ని. సో ఈ ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ అంటే ఫ్రీ బస్ సక్సెస్ అయ్యిందంటే 100% సక్సెస్ అయ్యింది కావచ్చు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫ్రీ బస్ పేరు మీదనే చాలా చాలా వాళ్ళు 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 కొట్టుకోవడం జరుగుతుంది, దాన్ని మిస్యూజ్ చేసుకుంటారని చెప్పేసి కూడా చాలా మంది లేడీసే చెప్పడం జరుగుతుంది. సో మరి జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో మహిళలు మహిళలు కొట్టుకుంటారు. సో ఈ ఫ్రీ బస్ వల్ల వాళ్ళకి వాల్యూ ఇవ్వట్లేదు. సో మొత్తం మగవాళ్ళు మొత్తం మమ్మల్ని తిడుతున్నారు. సో మీరు వచ్చేదే పుణ్యానికి, ఇంకా మీకు సీట్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో మాకు ఇంతకుముందు ఎలా ఉండేదంటే, సో మేము వస్తుంటే అరే పాపం లేడీస్ వచ్చిర్రు, సో అలా కూర్చుందాం, అలా కూర్చోడానికి సీట్ ఇవ్వాలని చెప్పేసి లేచేటోళ్ళు. ఇప్పుడు వచ్చేసి లేడీస్ వచ్చిన రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. ఇప్పుడు లేడీస్ వచ్చిన రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. సో వాళ్ళే నిలబడతారు, ఇట్లా పుణ్యాన్ని పోయేటోళ్ళేగా, అట్లాగా ఫ్రీ పోయేటోళ్ళేగా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంది, డైరెక్ట్ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో దీనివల్ల మాకు ఉపయోగం ఏముంది? ఒకప్పుడు స్త్రీలను గౌరవించడం సంప్రదాయం అని చెప్పేసి బోర్డులు ఉండే, బట్ ఇప్పుడు పురుషులను గౌరవించడం మన సంప్రదాయం, వాళ్ళకి కేటాయించిన సీట్లలో వాళ్ళని కూర్చుందామా కూర్చొనిద్దాం అనే దానికి దిగజారిందని చెప్పేసి లీడర్లు కూడా చాలా మంది చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే చూసుకుంటే కనుక ఎక్కడ ఏ బస్సు వచ్చినా కూడా అసలు వాళ్ళకి ఆపలేని పరిస్థితి. ఇంతకుముందు ఎలా అంటే సిచ్యువేషన్, సో లేడీస్ ఉన్నారంటే పాపం వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి బస్సు కండక్టర్ డ్రైవర్ ఆపి వాళ్ళని ఎక్కించుకొని వచ్చేటోళ్ళు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళని ఆపు పక్కన పెట్టి వాళ్ళ సైడ్ కూడా వీళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతారు, ఆప కూడా ఆపట్ల చాలా చాలా బస్ స్టాండ్లలో చూసుకుంటే కనుక. సో లిటరల్లీ ఇదే జరుగుతుంది. సో ఇది సక్సెస్ అయిందంటే లేడీస్ పరంగా సక్సెస్ అయింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు జెంట్స్ మొత్తం వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకుంటారు. ఆటోస్కి వెళ్ళాలన్నా లేకపోతే హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే డైరెక్ట్ క్యాబ్లో అవి ఇవి బుక్ చేసుకుని పోతారు. కానీ ఆర్టీసీలో వెళ్ళే దాఖలాలు మాత్రం చాలా తక్కువ కనిపిస్తుంది లిటరల్గా మనం చూసుకుంటే. సో ఇదనే కాదు, చాలా చాలా అంశాలు కూడా ఇప్పుడు చూసుకుంటే కనుక చాలా చాలా ఫీల్ అవుతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, 24 గంటల కరెంట్ కావచ్చు. అయితే ఈ అంశాల నుంచి మనం మాట్లాడుకుంటే అసలు గ్యాస్ విషయానికి వస్తే గ్యాస్ చాలా మంది కావట్లేదు అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. గృహలక్ష్మి అది ఎవరికి ఇచ్చిన గృహలక్ష్మి అంటే ఇంకెవరికి ఇవ్వలేదు. ఇంకా ఇందిరమ్మ ఇల్లు అది ఎవరికి ఇచ్చిన దాఖలు లేవు. గృహజ్యోతి అంటే కొంతమందికి అవుతుంది, కొంతమంది కావట్లేదు. అదే మనకు కరెంట్ ఉంటుంది కదా, ఫ్రీ కరెంటు గృహజ్యోతి పథకం కింద, ఆ మహాలక్ష్మి పథకం ఒకటి సక్సెస్ అయ్యిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆ పథకం ఒకటే నడుస్తుంది లేడీస్ వరకు, మంచిగా హాయిగా నడుస్తుంది వాళ్ళ వరకు అయితే. మరి ఎందుకో ఈ తారతమ్యం నాకు అర్థం కావట్లేదు. ఆడమగ అందరూ సమానం అని చెప్పేసి చెప్తూ ఉండరు. మరి తారతమ్యం ఎందుకు ఇప్పుడు ఆడవాళ్ళు మొగోళ్ళు అని చెప్పేసి మరి ఇస్తే అందరికి ఇస్తే బాగుంటుంది కదా ఫ్రీ. మళ్ళీ లేడీస్కి ఇస్తాం, జెంట్స్కి అంటే ఇప్పుడు ఓట్లు వాళ్ళే కదా, వీళ్ళు కూడా వేసారు కదా. సో అలాంటప్పుడు మరి వీళ్ళకి కూడా ఇవ్వాలి కదా ఫ్రీగా. అందరు ఫ్రీ అంటే అయిపోతుంది, అందరు ఎక్కుతారు, అందరూ పోతున్నారు. మరి తారతమ్యం మీరు చూపెట్టడం ఇక్కడ దాంట్లో అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో ఏదేమైనా కూడా సో నాకు తెలిసినంత వరకు అయితే ఏ ప్రభుత్వాలు కూడా కేవలం 11 నెలలు ఇంత వ్యతిరేకత రాదని చెప్పేసి నాకు అర్థమైంది. అంటే నేను అడిగిన కొన్ని క్వశ్చన్లు చాలా మంది అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం మాట్లాడడం జరుగుతుంది. సో మరి ఇక ఇంకా పరిస్థితి ఏంది? ఇంకా ముందు ముందు రోజులు మరి రేవంత్ రెడ్డి వస్తాడా? మరి ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఎలక్షన్స్ ఏది గెలుస్తుంది అంటే మాత్రం మాక్సిమం మాత్రం బీఆర్ఎస్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు చాలా మంది. సో చూద్దాం మరి ఎవరు గెలుస్తారో, బీఆర్ఎస్ గెలుస్తుందా, లేకపోతే కాంగ్రెస్ గెలుస్తుందా, లేకపోతే బీజేపీ గెలుస్తుందా, ఎవరు గెలుస్తారో అనేది మనం వేచి చూడాలి. Okay, thank you.